హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను మీతో ఒక మంచి రీయూజ్డ్ ఐడియా అయితే షేర్ చేస్తున్నానండి. వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు నచ్చితే తప్పకుండా అయితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మన దగ్గర సోప్ బాక్సులు ఇలాంటివి వేస్ట్గా పడేస్తుంటాం కదండి, ఖచ్చితంగా అయితే వీటిని పడేస్తాం, మళ్ళీ మనం అయితే యూజ్ చేసుకోము. కానీ వీటితో ఒక మంచి జ్యువెలరీ బాక్స్ అయితే నేను మీతో షేర్ చేస్తాను. తప్పకుండా అయితే వీడియో చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ మనకి నేను మైసూర్ శాండల్ సోప్ బాక్స్ తీసుకున్నాను అండి. నా దగ్గర ఇవే ఉన్నది కాబట్టి ఇది తీసుకున్నాను నేను. తర్వాత వచ్చి ఈ బాక్స్ని ఇటు సైడు అటు సైడ్ ఏవైతే ఉన్నాయో వాటిని కట్ చేయకుండా అలాగే ఫోల్డ్ చేసేసాను. ఎందుకంటే మంచి గ్రీన్ కలర్లో ఉన్నాయి కాబట్టి ఇలా ఫోల్డ్ చేసేసుకున్నాను. తర్వాత దీనికి ఎంత సైజు పేపర్ కావాలో కలర్ పేపర్స్ తీసుకున్నాను నేను, అలాగే గ్లిటర్ పేపర్ తీసుకున్నాను. మీ దగ్గర కలర్ పేపర్స్ ఉంటే అవైనా తీసుకోండి, లేదా క్లాత్ అయినా కానీ మీ దగ్గర మంచిగా ఉంటే అదైనా తీసుకోండి. తర్వాత ఇక్కడ లోపల వచ్చి మనకి అది ఊడిపోయినట్టుగా ఉంటుంది కదా కొంచెము అటాచ్ అయ్యి, సో దానికోసం ఇక్కడ నేను బ్లూ కలర్ది పెట్టేసుకున్నాను. తర్వాత ఇక్కడ మొత్తం ఫ్రంట్ సైడ్కి వచ్చి మొత్తం అంతా కలర్స్ని గ్రీన్ అండ్ గోల్డ్ షేడ్ ఉండేది అవి రెండు తీసుకొని మొత్తం అంతా కూడా అన్ని సైడ్స్ కూడా అంటించేసుకుంటున్నాను ఈ విధంగా. చూడండి, మనం ముందే సైజెస్ అనేవి కట్ చేసేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. ఈ విధంగా నేను కింద అలాగే ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చి నేను గ్రీన్ పెట్టేసుకున్నానండి. తర్వాత వచ్చి పైన వచ్చి గోల్డ్ షేడ్ పెట్టుకున్నాను. మీరు సింగిల్ కలర్ అయినా పెట్టేసుకోవచ్చు అంతా కూడా, బట్ నాకు టూ కలర్స్ అయితే బాగుంటుంది అనిపించి ఇలా పెట్టుకున్నాను. రియల్గా చూస్తే అమేజింగ్గా ఉంది, అసలు చాలా బాగుందండి. ఇవి కొంచెం మనకు ఈ గ్లిటర్ పేపర్స్ ఏంటంటే నేను తీసుకున్నవి నార్మల్ గ్లిటర్ కాకుండా మనకి గమ్ టైప్ వస్తాయి కదా, సో అంటే స్టిక్కర్ టైపు అవి తీసుకున్నాను నేను. అవి ఉంటే నా దగ్గర, మీకు అవే కావాలని ఏం లేదండి, ఏదైనా సరే మీ దగ్గర ఉన్న కలర్ పేపర్స్ అయినా పెట్టేసుకోండి. తర్వాత వచ్చి నేను ఇక్కడ లోపల కూడా బ్లూ కలర్ పేపర్ని అంటించేసుకున్నాను. మొత్తం అన్ని సైడ్స్ కూడా మనం ఈ విధంగా నీట్గా అంటించేసుకొని పెట్టేసుకోవాలి. ఫినిషింగ్ కొంచెం మనకు అటు ఇటు అయినా కూడా మనం దాన్ని కొంచెం నొక్కినట్టు చేసామనుకోండి అంటుకునేస్తుంది అదంతా కూడా. తర్వాత దీనికి వచ్చి మనకి ఓపెన్ అవుతుంటుంది కదా, ఇలా ఓపెన్ అవ్వకోకుండా ఉండడానికి ఒక బటన్ అనేది పెట్టేసుకుంటున్నాము. ఇక్కడ నేను గ్లూ గన్ తీసుకొని కొంచెం గ్లూ అనేది అప్లై చేసేసుకొని ఒక పూస అనేది పెట్టేసుకున్నాను ఈ విధంగా. లేదంటే మీరు ఫెవికాల్తో కానీ ఫెవిస్టిక్తో కానీ అంటించేసుకోండి, ఈజీగా అంటుకునేస్తుంది. తర్వాత దీనికి హ్యాండిల్ లాంటిది ఇలా ఇలా ఒక చిన్న లేస్ ఉంటే నాది శారీలోడిది, పాత శారీలోడిది, అది తీసుకొని ఇక్కడ అంటించేసుకుంటున్నాను. మీకు ఇంకా కావాలి కొంచెం డిఫరెంట్ లుక్ కావాలి అనుకునేటికంటే మీరు లేస్ని ఇప్పుడు నేను తీసుకున్న స్టోన్ లేస్ ఏదైతే ఉందో అలాంటిది కూడా మీరు సైడ్లో కూడా పెట్టుకోవచ్చండి. కొంచెం డిఫరెంట్ లుక్ రావాలి ఇంకా మంచిగా అంటే ఇలా మనం ఇంట్లోనే బాక్స్ అయితే రెడీ చేసుకోవచ్చండి. చూడండి, జ్యువెలరీ బాక్స్ ఎంత ఈజీగా రెడీ చేసుకున్నాము. ఇది బయట తీసుకోవాలన్నా కూడా ఎక్కువ కాస్ట్ పడుతుందని నేను చూశాను. సో అందుకని ఇంట్లోనే తయారు చేసుకుంటున్నాను. ఇక్కడ బ్యాంగిల్స్ ఇవి మనకు పగిలిపోకుండా ఉండడానికి ఇలా పెట్టేసుకోవచ్చు. ఎవరైనా చూసినా కూడా మనం కొన్నట్టుగానే ఉంటుంది బాక్స్ అయితే. ఇంకా ఇందులో ఓన్లీ బ్యాంగిల్సే కాకుండా ఏవైనా సరే మన జ్యువెలరీ ఐటమ్స్ అవన్నీ కూడా పెట్టేసుకొని నీట్గా ప్యాక్ చేసేసుకోవచ్చండి. చూస్తారు కదండి, పడేసే సోప్ బాక్స్తో కూడా మనం ఒక మంచి జ్యువెలరీ బాక్స్ అయితే తయారు చేసుకున్నామండి. ఇంకా మీకు ఇలాంటి వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా అవన్నీ కూడా షేర్ చేస్తాను. రీయూజ్డ్ ఐడియాస్, క్రాఫ్ట్కి సంబంధించి ఇంకా టిప్స్ అన్నీ కూడా మన ఛానల్లో వస్తూ ఉంటాయి.
చూసారు కదండి, ఎంత సింపుల్గా అయితే బ్యాంగిల్స్ బాక్స్ అయితే రెడీ చేసేసుకున్నాము.
తప్పకుండా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి వీడియోకి అయితే.
జ్యువెలరీ బాక్స్ అయితే మీకు నచ్చితే తప్పకుండా అయితే ట్రై చేయండి, వేస్ట్గా పడేయకోకుండా ఇలాంటి వాటిని.
అండ్ మనం 2 కలర్స్ తీసుకోవడం వల్ల మీకు అటాచ్ చేసినట్టుగా కనిపిస్తుంది, కానీ రియల్గా చూస్తే చాలా బాగుంది.
ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ చేశారంటే తప్పకుండా షేర్ చేస్తాను అవన్నీ.
సింగిల్ కలర్ తీసుకున్నారనుకో అది మీకు అలా కనిపించదండి. నేను 2 కలర్స్ మీకు తీసుకున్నాను కాబట్టి అలా కనిపిస్తుంది. Thank you so much watching.